ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ ప్రభురాత్రి భోజనం కూడా ఆయన ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈ భూమి మీద ఎవరైతే ఆయనకు నమ్మకంగా ఉన్నారో వారికి మాత్రమే ఈ ప్రభురాత్రి భోజనాన్ని ఏర్పాటు చేశాడు. పిల్లలు దయచేసి గమనించాలి, అందరికైతే మాత్రం కాదు. మరి ఎవరికి? ఆయన యందు నమ్మకంగా ఉన్నటువంటి వారికి. ఇప్పుడు ఆయన యందు నమ్మకంగా ఉన్నటువంటి వారికి ఏం చేశాడంటే ఒక పని అప్పగించాడు. ఏంటి ఆ పని? సువార్త పని అప్పగించాడు పిల్లలు. ఈ సువార్త పని అప్పగించినటువంటి ఆ శిష్యులు ఏం చేశారంటే, ఏదైతే ఆయన అప్పగించాడో ఆ పనిని తీసుకెళ్లి నమ్మకంగా అందరికి చెప్పగలిగారు. వాళ్ళు యూదయ, సమరయ, గలిలయ ప్రాంతాలకు వెళ్ళి ఈ సువార్తను చెప్పగలిగారు పిల్లలు. ఈ సువార్త చెప్పే విషయంలో నమ్మకత్వం చూపించారా అంటే, నమ్మకత్వం చూపించారా? నమ్మకత్వం చూపించారు. కానీ ఏ విధంగా వాళ్ళు నమ్మకత్వం చూపించారు? ఒకవేళ కష్టం వచ్చినప్పుడు ఏమన్నా విడిచిపెట్టి వెళ్ళిపోయారా? కష్టం వచ్చినప్పుడు నమ్మకత్వాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారా అంటే, ఈనాడు చూడండి, కొంచెం జ్వరం అనుకోండి, ఆరాధనకు రావడానికి కుదరదని చెప్తూ ఉంటారు. ఏదైనా పని ఉంది, లేకుంటే ఏదైనా పని జరుగుతుంది, వ్యాపారం చేయాలి, ఏం చేస్తారు? ఇక ఆరాధన బంధు. ఇంకెవరో ఒకరు ఇంటి దగ్గర ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు? రొట్టె ద్రాక్షరసం కదా కూర్చోబెట్టి ఒక పాట పాడి రొట్టె ద్రాక్షరసం ఇస్తూ ఉంటారు. అది ఇచ్చిన వాళ్ళకు కూడా ప్రమాదమా కాదా? వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు ఈ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ప్రమాదమా కాదా? మీరు ఒకసారి పరిశీలన చేయండి. మొదటి శతాబ్దంలో వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళ పనులకి వెళ్ళి ఏదో ఒక వారం ఇబ్బంది, ఒకవేళ బై ఛాన్స్ మిస్ అయింది, మిగతా వారాలంతా కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళ పనికి వెళ్ళినప్పుడు ఈ విధంగా చేశారు ఎవరన్నా? మీరు రెఫరెన్స్లో ఒకసారి తిరగేయండి, ఉన్నారు ఎవరన్నా? మేము పనికి వెళ్ళాం, చాలా బిజినెస్ ఉంది, వాళ్ళు కుదరలేదు, మంచి వ్యాపారాన్ని వదిలిపెట్టలేకపోతున్నాం, అయితే మాకు సాయంత్రం చేయండి, ఆరాధన చేయండి అన్నప్పుడు అపోస్తులు ఎవరన్నా ఒక్కరన్నా చేశారా? చేసినట్టు మనకు దాఖలాలు ఉన్నాయా? అసలు అది ఆరాధనే అవ్వదు ప్రియులారా. నిజంగా ఇచ్చిన వాళ్ళకి శాపమే, దాన్ని తీసుకున్న వాళ్ళకి కూడా ఏంటి శాపమే. ఏ విధంగా శాపం అంటే, మనం ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు ప్రతి వారము వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు వెళ్తూ ఉన్నప్పుడు మనం చేస్తే ఆ విధంగా చేశారు ఎవరన్నంటే, అంటే ఆ నమ్మకత్వాన్ని వాళ్ళు కోల్పోయారు, చేసే మనం కూడా ఏం చేస్తాం? కోల్పోతాం. ఒక్కసారి మనం చూసినప్పుడు వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు విడిచిపెట్టారా ఆరాధన అంటే ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం పిల్లలు. అంతే కదా. ఈ ప్రభురాత్రి భోజనం విషయంలో ఎంత ప్రాముఖ్యతగా వాళ్ళు చేశారంటే ప్రాణం పోవటానికి కూడా ముందుకు వెళ్ళారు వాళ్ళు. ఎలా వెళ్ళారు? ప్రాణాలు ఇవ్వటానికి కూడా ముందుకు వెళ్ళారు. కానీ దేవుని విషయంలో కానీ ఆ నమ్మకత్వాన్ని కానీ చంపటానికి వచ్చినా కూడా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారా?
అయ్యో మమ్మల్ని చంపడానికి వస్తున్నారు, మేము వాగ్దానం అయితే చేశాం, నమ్మకత్వం వాగ్దానం అయితే ఆయన మాకు చేశాడు, ఆ నమ్మకత్వానికి మేము నిలబడతామని మేము అనుకున్నాం, కానీ మేము నిలబడలేకపోయామని వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? మొదటి శతాబ్దంలో కనపడ్డారు మీకు ఎవరన్నా అంటే? ఒక్కసారి ఇక్కడ మనం చూసినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మనం చూసినప్పుడు 36వ వచనం, మరి కొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదీని అనుభవించరి. ఏం చేశారంటే వీళ్ళు కొరడా దెబ్బలు, బంధకాలు ఇలాంటివి వచ్చినా కూడా దేవుని పనిని మాత్రం ఏం చేశారు వాళ్ళు? వెనక్కి వెళ్ళారా? రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి. ఎప్పుడు ఎందుకు వీళ్ళందరినీ ఈ విధంగా చేశారు? ఒకసారి పరిశీలన చేయండి. రాళ్లతో కొట్టబడ్డారు, గృహల్లో వేశారు, ఇంకా శోధింపబడిరి, ఇంకా ఖడ్గముతో చంపబడిరి. అయితే గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. ఎందుకు ఇవన్నీ జరిగాయి వాళ్ళకి? ఎందుకు? ఒక్క సువార్తను ప్రకటించినందుకే ప్రియులారా. క్రీస్తు ప్రభువారి గురించి ప్రకటించి ఈ విధంగా ఆరాధన చేసినందుకే ఇంత అవస్థలు పడ్డారు. ఇంత విలువ తెలిసినటువంటి మనము మన ఇష్ట ప్రకారం మనం ఆరాధన చేస్తే నమ్మకంగా ఉన్నట్ట? వీళ్ళందరూ కూడా ఎందుకు ఈ విధంగా చంపడ్డారు? ఈ విధంగా గుహల్లో ఎందుకున్నారు? మీరు చూసినప్పుడు దానియేలు గారిని తీసుకెళ్ళి ఎక్కడేశారు? మొన్న ఎవరో చెప్తున్నారు, దానియేలు గారిని తీసుకెళ్ళి ఎక్కడ వేశారంటే అగ్నిగుండంలో వేశారని. అంటే ఎక్కడేశారా దానియేలు గారిని తీసుకెళ్ళి? సింహపు గుహలో వేశారు. కారణం ఏంటి? దానియేలు గారిని సింహపు గుహలో వేయటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే దేవునికి నమ్మకంగా ఉన్నాడు పిల్లలు. ఆ దేవునికి నమ్మకంగా ఉండబట్టి, అంటే లోకంలో ఉన్నటువంటి అపవాది వైపు వెళ్ళిపోలేకపోయాడు. ఒకే మాట చెప్పాడు, నా దేవుడు నన్ను కాపాడకపోయినా పర్వాలేదు, నేనేం చేయను, ఈ ప్రతిమకు మాత్రం మేము మొక్కమని తీర్మానం చేసుకున్నందుకే తీసుకెళ్ళి ఏం చేశాడంటే గృహలో వేసాడు, సింహపు గుహలో వేసాడు పిల్లలు. కానీ ఈనాడు మనము ఆరాధన ఇన్ని తెలిసినటువంటి మనము ఈ ఆరాధనకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాం? వచ్చేదేదో వస్తున్నాం, కరెక్ట్ టయానికి రావాలిగా మనం. వచ్చేదేదో వస్తున్నాం, ప్రారంభం నుంచి మనం ఉండాలిగా. ఒక వివాహానికి వెళ్తున్నాం, ముఖ్యంగా ఒక కుమారుడితో కుమార్తెతో వివాహం అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. ఒక కుమార్తెతో కుమారుడితో వివాహం అయిపోయింది. పెళ్లి కుమారుడో పెళ్లి కుమార్తె బయలుదేరి హాల్కి వెళ్ళిపోయాడు. తాళి కట్టుకొని వాళ్ళని అనుకుంటారా?
చెప్పండి? తాళి కట్టుకొని లే పెళ్ళే కదా చేసుకుని అనుకుంటారా? ఏమంటారు? నేను వచ్చిందా కట్టద్దు, బయలుదేరుతున్నాను, వస్తున్నాను, రెడీ అవుతున్నాను అంటారు. చూసారా? అంటే ఎంత ప్రాముఖ్యత ఇస్తుందా ఈనాడు ఆరాధన అంటే? ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాం నిజంగా ప్రియులారా? మన జీవితాలలో ఆరాధన అనేది ఎంత ప్రాముఖ్యత అంటే, ఒక్క ఆరాధన మనం మిస్ అయితే సంఘంతో మనం దేవునితో ఏమైపోయినట్టు, ఖచ్చితంగా దూరం అయిపోయినట్టే ప్రియులారా. మరీ ఇబ్బంది అయింది, వాళ్ళు పనికే లీవ్ ఇవ్వలేదు, పని లీవ్ వేస్తే తీసేస్తున్నారు అనే విషయం దేవుడికి తెలియదా? అలాంటి వారి గురించి నేను చెప్పడం లేదు. వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు వ్యాపారం చేసుకుని, లేకుంటే పని చేసుకుని, ఎవరన్నా ఏదో పొలంలో పని ఏదో ఒక పని చేసుకుని వెళ్ళిపోతున్నారని వారి గురించి నేను మాట్లాడుతున్నాను పిల్లలు. ఒక పనికి వెళ్తున్నాం, ఆ పనిలో లివ్ ఇవ్వనే ఎవరు, వెళ్తే తీసేస్తారు. అది దేవునికి తెలీదా? తెలీదా? తెలుసా? తెలుసు. ఒక వారం కాకుండా ఒక వారం ఏం చేస్తున్నారు? పరిస్థితులను బట్టి వాళ్ళు వచ్చి నేర్చుకుంటున్నారు. నేను చెప్పిన ఇదేనికి ముందుకు వస్తున్నానంటే, ఇంత కష్టపడినటువంటి భక్తులను ఒకవైపు చూసుకుంటూ ధారాళంగా మేము వ్యాపారికి వెళ్ళాం, ధారాళంగా మేము ఎక్కడికి వెళ్తున్నాం, పనికి వెళ్తున్నామంటే చాలా ప్రమాదంలో మనం ఉంటాం ప్రియులారా. ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ హెబ్రీ పత్రికలో ఉన్నటువంటి ఆ శిష్యులు కావచ్చు, ముందున్నటువంటి ప్రవర్తలు కావచ్చు, దేవుని బిడ్డలు కావచ్చు, ఏ విధంగా తన హృదయాలను దేవునికి సమర్పించారో, ఎంత నమ్మకంగా ఉన్నారో ఈరోజు మనం పరిశీలన చేయాలి. ఈనాడు మనం కూడా రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నటువంటి మనకు కూడా ఒక నమ్మకమైనటువంటి పని ఇచ్చాడు. ఏంటి ఆ పని అంటే సువార్త పని. ఏంటి ఆ పని అంటే ఆయన పనిని మనం చేయడం. ఏంటి ఆయన పని అంటే మరలా కూడా శక్తి కలిగినటువంటి ఒక సువార్తను మనకి ఇచ్చాడు పిల్లలు. ఆ సువార్తను ప్రకటించడానికే మనకు రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడు. మనం తీసుకోబోతున్నటువంటి ఆ రొట్టె ద్రాక్షరసం ప్రార్థన పూర్వకంగా ఇక మీద ఒకవేళ ఇంతకు ముందు మనం ఏమన్నా వేరే పరిస్థితులలో మనం ఉంటే వాటన్నిటిని కూడా క్షమించు తండ్రి, ఇక మీదట నేను మీ పనిలో మీకు నమ్మకంగా ఉండేదానికి నాకేం చెయ్యి, కృప చూపించు తండ్రి అని చెప్పేసి క్షమించబడి మారు మనసు పొంది అందులో మనం చేయాలి ప్రియులారా. ఇక మీదట నేను నీకు నమ్మకంగా ఉంటా ప్రియులారా. ఇంతకుముందు నా పాత జీవితాన్ని నేను వదిలేస్తున్నాను, ఇక నేను దాని జోలికి పోను. ఈ కొత్త జీవితంలో ఈ రోజు నుంచి అయినా సరే ఇప్పటి నుంచి నీ పనిలో నీకు నమ్మకంగా ఉండేదానికి నాకు సహాయం చేయి తండ్రి అంటే దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అలా సహాయం చేయాలని దేవుణ్ణి అడుగుతూ, ఒకవేళ మనం దేవుని పనిలో ముందుకు వెళ్తుంటే ఇంకా బలంగా ముందుకు వెళ్దాం. ఒకవేళ ఎలా లేకుండా ఆగిపోయి ఉంటే దేవుణ్ణి అడగదాం. అలా అడుగుతూ మన అడుగులు ముందుకు వేయాలని మిమ్మల్ని అందరిని కూడా ప్రేమతో హెచ్చరిస్తూ నేను హెచ్చరించుకుంటున్నాను. ఓపిక అయినటువంటి మీకు అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటూ యేసుక్రీస్తు వారి యొక్క